UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఉన్నా. ఈ షూట్ అయిపోయినాక నేను ఎంట తిరుగుతానంట.
నలుగురు.
నాలాంటోళ్ళు ఎంతమంది వస్తారో.
ఆ! అట్లా పిలిస్తే ఎంతోమందొస్తారన్న.
అంటే రోజన్నా?
నమ్మి మోసపోయా.
రోజు రోజు. అంటే ఇట్లా నీ ఎంట పని చేసేటోళ్ళు గాని, ఏమైనా పనులుంటే ఒక్కరైతే చేయలేరు కదా!
ఒక నలుగురు అంటే మాక్సిమం అయితే నేను సింగిల్‌గా ఎళ్తా.
హ్మ్. హ్మ్.
డ్రైవర్ ఉంటాడు.
హ్మ్.
సింగిల్‌గా ఎళ్తా.
హ్మ్.
ఎప్పుడైనా ఇగ తమ్ముళ్ళొస్తా అంటే నలుగురు, 5 మంది ఎళ్తాం.
హ్మ్.
అంతే. కానీ ఎక్కువ ఎక్కువ శాతం అయితే సింగిల్‌గా వెళ్ళడానికే ఇష్టపడతా నేను.
ఏ ఏ చుట్టాలో, ఏ బంధువులో, ఏ ఫ్రెండ్సో, ఏ కాందానో అందరూ నిన్ను ఒకప్పుడు రానోళ్ళందరూ ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దగదగదగ మెరుస్తున్నావు బంగాళ.
అవును.
ఇప్పుడు అందరూ వస్తుర్రా?
వచ్చినా పట్టించుకోను.
పట్టించుకోవా?
పట్టించుకోను.
హ్మ్.
Best impression is the first impression.
First అవు.
Character is the last. Everything is last.
హ్మ్. అంటే
అవునా కదా? క్యారెక్టర్ లేదు అని ఒక అన్న
కాకపోతే నీలో ఒక మంచితనం ఉన్నట్టు అనిపిస్తుందన్న.
అన్న అన్న ఒక చిన్న విషయము.
ఆ! హ్మ్.
మనం అన్నీ ఉన్నప్పుడు వచ్చేవాళ్ళకన్నా, మన దగ్గర ఏమీ లేనప్పుడు మనకు సపోర్ట్ చేసేటోళ్ళు వాళ్ళు ముఖ్యం.
ఏం లేనప్పుడు. అట్లాంటోళ్ళు ఉర్రంటావా?
ఉన్నారన్న.
ఉన్నారా?
నా లైఫ్‌లో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురున్నారు.
ఉన్నారు. ఇద్దరున్నారు. అదే. అదే.
ఒక ఇద్దరు ముగ్గురున్నారు నా లైఫ్‌లో.
హ్మ్.
ఆ! ఎందుకు వాళ్ళ పేరు ఎందుకు రివీల్ చేయాలి గానీ, ఇగ ఏదో నడుస్తుందన్న ఇగ నడుస్తుంది, నడుస్తుంది.
ఇల్లు గిట్ట కట్టినావన్నా మంచిగా? ఏ చెప్పరాదన్నా. అరే! హోమ్ టూర్ చేస్తానే.
ఇగ అన్నీ చేద్దువు, చేద్దువు అది చేద్దువు.
<laughs> అంతేనా?
<chuckles> చేద్దువు.
ఆ!
కానీ ఎవరైతే నాకు కామెంట్ పెట్టారు కదా!
ఆ!
వాళ్ళకి డైరెక్ట్ చెప్తున్నా. మీరు ఏదో కామెంట్లు పెట్టినంత మాత్రాన, ఏదో చేసినంత మాత్రాన ఇక ఎవ్వడు భయపడేం లేదు.
హ్మ్. ఆ!
అన్నిటికీ ఇక సిద్ధంగానే ఉన్నారు.
తగ్గేదేలే.
అక్కడ నా వస్తువు ఒకటుంది. ఆ వస్తువుని ఇచ్చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అయితా.
ఆ!
మీరు డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారని నాకు తెలుసు.
హ్మ్.
ఏం చేసినా నాకు ఎంట్రుక కూడా అవ్వదు.
హ్మ్.
రాసి పెట్టుకోండి.
హ్మ్. ఓకే. Surya Bhai అన్న, మీరు ఎవరైతే యువత ఉన్నారో ముఖ్యంగా ఇంతకుముందు లేకుండే. ఇప్పుడు విలేజ్‌లల్ల ఏ విలేజ్‌లల్ల చూసినా గాని గంజాయి, గంజాయి, గంజాయి మత్తు పదార్థాలకు అలవాటైపోయి 21, 23 ఏళ్ళకి అంతా ఆగమైపోతుర్రన్న. అట్లాంటోళ్ళకు మీరు అన్నీ అనుభవించి వచ్చిర్రు. ఎందుకంటే అనుభవంతోటి చెప్తున్నారు కాబట్టి మీరు ఏం చెప్తే వాళ్ళు ఎట్లా లైఫ్‌లో ఏ రంగమైనా పర్వాలేదు వాళ్ళు సక్సెస్ కావాలంటే మీరు ఏం చెప్పాలనుకుంటారన్న? నేటి యువతకు. మీరు చూస్తున్నారు ప్రతి అక్కడ ఏ టీవీలో చూసినా, ఎక్కడ చూసినా ఏదో ఒకటి జరుగుతుంది. వాళ్ళ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అది యువత.
దయచేసి నా తమ్ముళ్ళకు, నా అన్నలకు అండ్ నా అక్క చెల్లెళ్ళకి, ఆల్ are పీపుల్‌కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మనము ఒక చెడు పనిని చేస్తున్నాము అంటే, మన ఇంట్లో మన అమ్మ నాన్నని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు ఎలా పైకొచ్చారు? వాళ్ళకి ఎంత పేరుంది? ఎంత కష్టపడి మనల్ని పెంచారు, చదివించారు, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకెళ్తున్నాము? ఇవన్నీ మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు ఆ పని చేయాలనిపించదు. మీరేంది మీరు తీసుకుంటారు, అయిపోతారు. కానీ మీకన్నా 100 రెట్లు బాధపడేది, అవమానపడేది, అవమానపోయేది తల్లిదండ్రి. ఒకసారి మీరు చెడు చేయాలనుకున్నప్పుడు మీ తల్లిదండ్రి మీ మైండ్లోకి రావాలి. ఆ మైండ్లోకి వస్తే మీరు ఇవన్నీ చేయరు. మీరు చేసి బాగుంటారు.
డ్రగ్స్ తీసుకొని బాగుంటారు. కానీ ఎవరి కొడుకురా అంటే పలానా వాళ్ళ కొడుకు.
హ్మ్.
తలెత్తుకోగలుగుతారా?
అమ్మ
మిమ్మల్ని పుట్టించి, పెంచి, ఇంత పెద్దగా చేసి అవమానపడ్డానికా మిమ్మల్ని ఇంత పెద్దగా చేసింది? ఎవరి కూతుర్రా అంటే పలానా వాళ్ళ కూతురు. ఇదంతా మనకు అవసరమా మిత్రులారా? అవసరం లేదు. మంచి ఫుడ్డు తినండి.
హ్మ్.
మంచి బట్టలేసుకోండి.
హ్మ్.
మంచి ప్రవర్తనతో ఉండండి.
హ్మ్.
చాలా ఏం రా నా కొడుకు అనేలాగా మీరు తల్లిదండ్రిని అలా చేస్తే చాలా బావుంటుందని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నా. ఒక తమ్మునిలాగా, ఒక అన్నలాగా, మీ అందరికీ శ్రేయోభిలాషిలాగా. నా మాటలు తప్పనిపిస్తే క్షమించండి. ఎందుకంటే చాలా తప్పు. ఎందుకంటే ఈ చెట్టును బట్టి కాయ అంటారు. ఆ కాయను అడుగుతారు. ఈ ఏ చెట్టుది కాయ అని చెప్పి.
హ్మ్.
ఆ చెట్టు పేరు చెప్పాల్సి చెట్టు ఎవరు? తల్లిదండ్రి. తల్లిదండ్రికి ఎటువంటి ప్రాబ్లం కానీయకుండా అర్థం చేసుకొని వద్దు ఇవన్నీ వేస్ట్ 4 రోజులు. కానీ ఏ రోజైనా పట్టుబడక తప్పదు. బయటపడక తప్పదు. బయట పడుతుంది. మీరు ఇంకో విషయం అనుక్షణం భయపడుతూ, భయపడుతూ చేయాలి అలాంటి పనులు. అవసరమా మీకు ఇవన్నీ? తల్లిదండ్రికి ఇంత చెడ్డ పేరు తీసుకురావడం అవసరమా? అవసరం లేదు. దయచేసి అందరూ మానుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి దండాలు పెడుతున్నా ప్రతి ఒక్కరికి.
సూపర్ అన్న. Surya Bhai అన్న, సినిమాలల్లో చేసిర్రు, సీరియల్లల్లో చేసిర్రు, నిజ జీవితాల్లో గిట్ట హీరోలాగా ఉంటుండ్రు. బిగ్ బాస్‌లో గిట్లా అవకాశం వచ్చిందట. నిజం వచ్చిందా? ఫోన్ వచ్చిందా? అవకాశం వచ్చిందా? నిజమేనా ఇది?
ఇక నిజమా అంటే అన్న ఇప్పుడు మన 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 వంతు ప్రయత్నం మనం చేయాలి.
ఆ! అంటే రావాలే. నీలాంటోళ్ళు ఇంకా ఫుల్లు జో ఆ!
మన అన్న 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 ఆల్రెడీ నాకు తెలిసైతే నేను ఈ సీజన్‌లో బిగ్ బాస్‌లో ఉండాలి.
హ్మ్.
ఒకవేళ నేను రాలేదు అంటే అది ఎక్కడో రాజకీయం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో తప్పు చేసినోడిని నిలదీశా నేను.
హ్మ్. ఆహా!
తప్పును తప్పని చెప్పిన.
హ్మ్.
మరి అది ఏమన్నా ఒకవేళ గ్యాంబ్లింగ్ జరిగి ఏదన్నా జరిగితే రాకపోవచ్చు గానీ, కానీ నేను ఒకటైతే నమ్ముతా.
హ్మ్. ఆ! అట్లని ఎందుకు అనుకుంటుర్రు? అందరికి అట్లనే ఉందంటగా. ఫోన్ ఎవరికి రాలేదంట ఇంకా.
లేదు లే అన్నా అలా ఎందుకు రాలేదే వచ్చినోళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు.
మాట్లాడ ఆ! అంతేనా? ఆ! ఆ!
ఫస్ట్ నుంచి టెలికాస్ట్ అంటుర్రు. వారం రోజులు కూడా లేదు.
ఆహా!
పలానా ఇదని చెప్పరా అన్న.
పోస్ట్ పెయిన్ పడ్డదంటారు. ఆ!
అదే పోస్ట్‌పోన్ పడే మళ్ళీ ఫస్ట్‌కి అంటున్నారు కదా! ఎందుకు చెప్పరన్న?
హ్మ్.
ఒకటి ఇగో నేనైతే ఒకటే దేవుణ్ణి ఒకటే కోరుకుంటా.
హ్మ్. హ్మ్.
మన రాతలో ఉన్నది 100 మంది దుర్మార్గులు వచ్చి అడ్డుపడ్డా సరే దాన్ని దాటుకొని వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
మన రాతలో లేనిది 100 మంది మనం పూజ చేసినా కూడా మనం వెళ్ళం.
హ్మ్.
నేను దీన్నే నమ్ముతా.
హ్మ్. ఓకే.
ధర్మో రక్షతి రక్షతః.
రక్షిత. హ్మ్. దాన్నే నమ్ము.
దీన్నే నమ్ముతా.
హ్మ్.
ఎవడైతే ఇగో ఒకటి గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
కర్మఫలం ప్రతి ఒక్కరు అనుభవించక తప్పదు.
హ్మ్.
నేను కావచ్చు, నా తల్లి, నా తండ్రి కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా సరే.
హ్మ్.
కర్మ ఫలం అనుభవించాలి. బతికున్నప్పుడే అనుభవిస్తాం. ద్వేషాలు పెంచుకోకండి. కుట్రలు పెంచుకోకండి. ఒక ఎదుగుతున్నాడని చెప్పి వాని మీద ఫోకస్ చేయకండి. వాడిని తొక్కేయాలని చూడకండి. నెగిటివ్ వైబ్రేట్ని తీసేసేయండి. పాజిటివ్ ఉండండి. మీకు అన్నీ, మీకు డబ్బు వస్తుంది, కోరుకున్న అమ్మాయి వస్తుంది, సమాజంలో మంచి పేరు వస్తుంది, దేవుడు మీ వెనకుండి నడిపిస్తాడు. ఇది ఒక్కటి చేయండి దయచేసి అందరూ.
అవునన్నా? ఏమన్నా కొట్లాటలు పంచాయతీలు చేసినావా ఇంతకుముందుకు?
చేసినా అన్న.
కొట్లాటలు, గొడవలు అన్నీ చేసినావా?
చేసా. అయినాయి అన్న, అన్నీ చాలా అయినాయి అన్న, చాలా అయినాయి. లాస్ట్ 1.5 1 year కింద కూడా అయినాయి, చాలా అయినాయి. కానీ అన్నా ఇక బందుకా ఉందో లేదో ఇక అవన్నీ ఎందుకులే అన్న, ఎందుకులే అన్న, అవన్నీ ఎందుకు, మనం ఎందుకు ఏదో సీదా సాదా మనుషులం, మనకి ఎందుకులే అన్న అవన్నీ.
బందుక్ ఉందా? బందుక్ బందుక్ లైసెన్స్ తీసుకున్నావా? అరే చెప్పరాదా అన్న? అంతేనా? ఓకేనా? మా కొమరం భీం ముచ్చట ఎట్టుందన్న?
అన్న ఎక్సలెంటే.
ఏ నిజం చెప్పే.
లేలే నిజం చెప్తున్నా, ఎక్సలెంటు. మీరు ఇంటర్వ్యూ చేసే విధానం నాకు చాలా బాగా నచ్చింది అన్న.
అంతేనా?
ఒక విషయం తెలుసా, ఆపోజిట్ ఓడికి కిక్కు రావాలన్నా, మజా రావాలన్నా, ఏది రావాలన్నా రెండు పొట్టేలు కలిసి పోరాడితేనే అదొక మజా వస్తుంది పబ్లిక్కి.
<laughs> ఎంతమంది చెప్పిరుగా ఓ సింహం రెండు అదే చూసిరు కదా, Surya Bhai అన్న అనేక అనుభవించిండు కాబట్టి ఆ పవర్, ఆ జోష్ వచ్చింది. ఎక్కడైతే ఏదైతే సంఘటనలు జరిగినాయో, అమ్మ చనిపోయినప్పుడు కానీ అనేకమైన సంఘటనలతోటి కృంగిపోలేదు. ఎట్లనైనా సరే నేను నిలదొక్కుంటా అన్నాడు చూసినావా, అది నేటి యువతకు ఆదర్శం. Surya Bhai అన్న ఎవ్వరికి ఏదైనా కన్న తల్లిదండ్రులకు, కన్న తల్లికి తండ్రికి పెట్టని ఏ కొడుకైనా వేస్టు, వాడి సమాజంలో వనికిరాడు. అసువంటోళ్ళు ఎవరికైనా ఉంటే వాళ్ళందరికీ నేను కొడుకునైతా కొడుకునైతా అని చెప్పి, అన్ననైతా కొడుకునైతా అని చెప్పి అందరికీ చేదోడు వాదోడుగా ఉండనీకైతే ప్రయత్నం చేస్తుండు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, అన్న వస్తే మాత్రం దావతులల్లా ఆయన ఏం పెడితే గదే పెట్టుర్రి, ఎసువంటిది పెట్టకుర్రి, ఖర్చు తక్కువ అధిక లాభం అధిక వడ్డీ అన్నట్టు.
లే అది అది బరాబర్ అన్న.
అన్న ఇదైతే ముచ్చట మంచిగుంది. మరో లీడర్తో కొమరం భీం ఏకదమ్ ముచ్చట పెడతాడు. ఉంటా మరి, thank you అన్న.
ఇంకేమన్నా?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.